భక్తులందరికీ హరే కృష్ణ. ఇవాల్టి గోవర్ధన్ లీలా స్పెషల్ క్లాస్ అందరికీ స్వాగతం. మనం ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమద్భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. అందరికి స్వాగతం ఇవాళ క్లాస్కి. సో మనం గత 3 రోజులుగా గోవర్ధన్ లీల చూస్తున్నాము. అందులో మనం ఏమేం చూసాము ఒకసారి నేను చెప్పిన తర్వాత ఇవాళ కథ నేను స్టార్ట్ చేస్తాను. సో మనం ఫస్ట్ గోవర్ధనగిరి యొక్క ప్రాముఖ్యత ఏంటి, తర్వాత అది ఎలా ఆవిర్భవించింది గోవర్ధన పర్వతము, తర్వాత గోవర్ధనగిరి యొక్క పూజ ఎలా చేశారు ఆ వ్రజవాసులు, ఆ తర్వాత ఇంద్రుడు ఎలా కోపంతో వర్షం కురిపించాడు, గోవర్ధనగిరిని కృష్ణుడు ఎలా ఎత్తారు, ఆ ఎత్తి వ్రజవాసులందరినీ ఎలా రక్షించారు, అదంతా మనం నిన్న చూసాము. సో ఇవాళ ఆ తర్వాత ఆ వర్షం అంతా అయిపోయిన తర్వాత ఇంద్రుడికి పశ్చాత్తాపం కలిగింది అని మనం నిన్న విన్నాము. సో ఇంద్రుడికి అప్పుడు అర్థమైంది, భగవంతుడు కృష్ణుడి పట్ల నేను అపరాధం చేశాను, చాలా తప్పు చేశానని సిగ్గుపడ్డాడు ఇంద్రుడు. కానీ ఆ తర్వాత ఏం చేశాడు ఆయన, మళ్ళీ ఎలా ప్రార్థనలు అర్పించారు కృష్ణుడికి, ఆ గోవర్ధనగిరిని యథాస్థానంలో కృష్ణుడు పెట్టేసిన తర్వాత ఏం జరిగింది అనేది ఇవాళ మనం చూస్తాము. సో నిన్న మనము ఇంతవరకు చూసాము. ఇది అయిన తర్వాత ఇలాగా మొత్తం ఆ వర్షం ఆగిపోయిన తర్వాత కృష్ణుడు చెప్తాడు, ఇక మీకు భయం లేదు, ఇప్పుడు ఇంకా వెళ్ళిపోవచ్చు, అందరు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళి ప్రశాంతంగా ఉండొచ్చు, ఇంకా వాన పడదు, ఇంకా అయిపోయింది అని చెప్తారనమాట. ఎందుకంటే సమర్థక మేఘాల దగ్గర ఇంకా వర్షించడానికి ఏం మిగల్లేదు, వాళ్ళు మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న నీళ్ళన్నీ అయిపోయాయి అన్నమాట. ఆ వర్షం కురిపించి కురిపించి 7 రాత్రులు 7 పగళ్ళు వాళ్ళు బ్రహ్మ ఒక ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి చెప్పారనమాట, ఇంకా మా దగ్గర వర్షించడానికి ఏం మిగల్లేదు ఇంద్రదేవ, ఇంకా మా వల్ల కాదు, మేము వెళ్ళిపోతున్నాము, మమ్మల్ని క్షమించండి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు సమర్థక మేఘాలు. తర్వాత అప్పుడు ఎందుకు ఇలా జరిగింది అని ఇంద్రుడు ఒక్కసారి పరామర్శ చేసుకుంటాడనమాట. అసలు ఎందుకు జరిగింది ఇలాగా, అదేంటి నా సంవర్తక మేఘాల దగ్గర ఉన్న నీళ్లు కూడా మొత్తము ప్రళయం సృష్టించే అన్ని నీళ్లు ఆ వర్షము ఎలా ఆపగలిగారు అతడు? సో అప్పుడు ఆలోచించి ఆయనకు గుర్తుకొస్తుంది. తర్వాత ఆయన ఒక గర్వం అణిగిపోయింది కాబట్టి అప్పుడు కొంచెం బుద్ధి పనిచేయడం స్టార్ట్ చేస్తుంది. సో అప్పుడు ఇంద్రుడికి అర్థమైందనమాట, అవును కదా, ఈయన దేవాది దేవుడు, ఇలా కృష్ణుడిగా బృందావనంలో అవతరిస్తున్నానని భగవంతుడు స్వయంగా చెప్పారు కదా, నేను కూడా ఆ భూదేవి గోమాత రూపంలో వచ్చింది, నేను కూడా అందరం కలిసి బ్రహ్మతో పాటు ఆ ఒక క్షీరసాగరం దగ్గర ఒడ్డున వెళ్ళి మేము ప్రార్థనలు అర్పించాము భగవంతుడికి. అప్పుడు భగవంతుడు స్వయంగా బ్రహ్మకి చెప్తారనమాట, నేను గోకులంలో జన్మించబోతున్నాను, అంతలోపుగా మీరందరూ కూడా దేవీ దేవతలు కూడా అక్కడికి వెళ్ళి అవతరించండి, మీ మీ యొక్క వాళ్ళకి ఏమేమి ఒక్క భగవంతుడు ఒక పోర్షన్ ఇచ్చారో ఆ ఒక్క రూపంలో వాళ్ళు అక్కడ అవతరించాలి, అలా చెప్తారనమాట భగవంతుడు. తర్వాత నేను కూడా వస్తాను శ్రీకృష్ణుడుగా. అవంతా గుర్తుకొస్తుంది ఇప్పుడు ఇంద్రుడికి. సో ఇప్పుడు గుర్తుకు రావడం వల్ల ఆయన అప్పుడు నేను ఎంత తప్పు చేశాను, ఎంత పాపం చేశాను, ఈ వ్రజవాసులందరూ కూడా భగవంతుడి భక్తులు, నేను ఒక భక్తుణ్ణే, తోటి భక్తుల పట్ల తప్పుగా ప్రవర్తించడం అనేది వైష్ణవ అపరాధం అంటాం కదా మనము. సో వైష్ణవుల పట్ల, విష్ణు భక్తుల పట్ల చేసిన అపరాధం మహాపాపం అన్నమాట, చాలా చాలా పెద్ద పాపం. అది తను తెలుసుకొని ఇంద్రుడు సిగ్గుపడతాడనమాట, నేను చాలా చాలా తప్పు చేశాను, ఇప్పుడు నేను కృష్ణుడి దగ్గర వెళ్ళి క్షమాపణలు చెప్పుకోవాలి అని అనుకుంటాడు మనసులో. తర్వాత అంతలోపుగా ఇక్కడేం జరుగుతుందంటే, కృష్ణుడు అందరిని వెళ్ళిపోమని చెప్పి ఆ గోవర్ధనగిరిని కింద పెట్టేశారు కదా, యథాస్థానంలో పెట్టేశారు. ఆ తర్వాత ఏమవుతుందంటే ఆ వ్రజవాసులందరూ కృష్ణుడికి ఒకరొక్కరు ఒక రీతిగా కృతజ్ఞతలు చెప్తారనమాట.
ఒక్కొక్కరేమో వచ్చి కృష్ణుణ్ణి ఆలింగనం చేసుకుంటారు. నువ్వు ఎంత మంచిగా మమ్మల్ని అందరినీ కాపాడావు, రక్షించావు అని చెప్పి ఆలింగనం చేసుకుంటున్నారు. కొందరేమో నమస్కరిస్తున్నారు, కొందరేమో ఆశీర్వదిస్తున్నారు, కొందరేమో కృతజ్ఞతలు చెప్తున్నారు. అట్లా రకరకాలుగా అందరూ కృష్ణుడికి ఏదో ఒక రకంగా కృతజ్ఞతలు చెప్తున్నారు. ఎందుకంటే అందరిని రక్షించారు కదా అంత పెద్ద వర్షం నుండి. సో అందరు కృతజ్ఞతలు చెప్పుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు గోపికలైతే ఏం చేస్తారంటే ఇప్పుడు మన యశోదమ్మ లాంటి గోపీలందరూ వచ్చి కృష్ణుడి చేయి, ఎడమ చేయి పట్టుకొని పిసుకుతుంటారనమాట. అయ్యో ఈ చేత్తోనే కదా గోవర్ధన పర్వతాన్ని ఎత్తావు నాన్న నువ్వు, నీకెంత చేయి నొప్పి వస్తుందో ఏమో, భుజం నొస్తుందో ఏమో అని చెప్పి అందరు పిసకడం స్టార్ట్ చేస్తుంటారనమాట. సో అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడంటే వీళ్ళు మళ్ళీ నాకేదో కష్టం కలిగిందని బాధపడతారు, ఇబ్బంది పడతారని చెప్పి మళ్ళీ ఆయన వేణువు వాయించడం స్టార్ట్ చేస్తారు. ఆ వేణువు ఎప్పుడు వాయిస్తారో వాళ్ళు అన్ని మర్చిపోతారనమాట, వాళ్ళ ముందు జరిగినవి అవన్నీ కూడా. సో అప్పుడు ఆయన మళ్ళీ వేణువు వాయించి వాళ్ళందరినీ కొంచెము ఊరట పరిచేసి అందరినీ ఎవరి ఇళ్ళకి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పేస్తారు. ఆ తర్వాత కృష్ణుడు ఆ గోవర్ధనగిరి పక్కనే సారీ ఆ వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత కృష్ణుడు కూడా తన నివాసానికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఈ గోపులు వీళ్ళందరి ఇంటికి వెళ్ళిన తర్వాత అంతవరకు వాళ్ళకి ఏం అనిపించదు. వాళ్ళ కళ్ళ ముందరే కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తారు, తర్వాత దింపేసి యథావిధిగా ఎక్కడున్న దాన్ని అక్కడ పెట్టేశారు. అప్పటి వరకు వాళ్ళకి ఏం అనిపించలేదు. ఆ తర్వాత ఇళ్ళకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి చిన్నగా ఒక డౌట్ స్టార్ట్ అయిందనమాట. అనుమానం అనిపిస్తుంది. ఏమనిపిస్తుందంటే 7 సంవత్సరాల పిల్లవాడు అంత పెద్ద పర్వతాన్ని ఎలా ఎత్తగలిగాడు అని చెప్పి ఆలోచిస్తున్నారు. మనం ఇన్ని రోజులు చాలా చిన్న పిల్లవాడు, సాధారణంగా మనలాంటి ఒక గోపబాలుడే అనుకున్నాము. ఆయన పట్ల మనం చాలా ప్రేమను పెంచుకున్నాము. ఆయన కూడా మన పట్ల చాలా ప్రేమగా ఉంటున్నారు. ఆయన మామూలు పిల్లవాడా లేకపోతే దేవాది దేవుడా? ఎవరు ఈయన అసలు? ఈ యొక్క మన ఇలాంటి ఒక యాదవ కులంలో ఎందుకు పుట్టారు ఆయన ఇక్కడ? దానికి కారణమేమి? ఎందుకు పుట్టుంటారు? ఆయన నిజంగా దేవాది దేవుడా లేకపోతే మనలాంటి సాధారణ పిల్లవాడా? నందుడి ఒక కుటుంబంలో జన్మించాడు నందుడి కుమారుడిగా అని చెప్పి వాళ్లకు డౌట్ వస్తుంది. తర్వాత వాళ్ళు అన్ని గుర్తు చేసుకుంటారనమాట లీలలు. కృష్ణుడు ఒక 3 రోజుల పసికందుగా ఉన్నప్పుడే పూతన రాక్షసి వస్తుంది. పూతనని సంహరించారు. అంతే, 3 రోజుల పిల్లవాడే.
అప్పుడే పూతనని సంహరించేశారు. దాని తర్వాత 3 నెలలు ఉన్నప్పుడు శకటాసురుడు. శకటాసురుడు అంటే మన ఎద్దుల బండి ఉంటుంది కదా, సేమ్ అట్లాంటి బండి ఉంటుంది ఒకటి. జస్ట్ కృష్ణుడు ఆ కాలికి కొన వేళ్ళు ఉంటాయి కదా, ఆ వేళ్లతో ఇట్లా ఒక్కసారి ఇట్లా దంతారు అంతే. జస్ట్ 3 నెలల పిల్లవాడు ఆ అరికాలు ఒక వేళ్లతో కొన వేళ్లతో కొంచెం ఇట్లా అనే వరకే ఆ ఒక బండి అంతా శకటాసురుడు రాక్షసుడు మొత్తం తిరిగి పడి ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట. సో తర్వాత మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వచ్చేసి ఒక 3 సంవత్సరాలు మేబీ ఆ టైంలో తృణావర్త అని ఇంకొక రాక్షసుడు వస్తాడు. అంటే అది సుడిగాలి లాగనమాట. ఆ సుడిగాలి చుట్టేసి కృష్ణుడిని తీసుకెళ్ళిపోతుంది పైకి ఆకాశంలోకి. అతన్ని కూడా కృష్ణుడు సంహరించాడు. నెక్స్ట్ మళ్ళీ కాళీయ లీల జరుగుతుంది. ఆ తర్వాత దామోదర్ లీల మనం చూసాము లాస్ట్ టైము, ఎలాగ రోల్ను లాక్కొని వెళ్ళి పెద్ద పెద్ద వృక్షాలని పడగొట్టేస్తారు. సో ఇట్లా అన్ని చిన్న చిన్న వయసులోనే ఇంకా ప్రలంబాసురుడు, బకాసురుడు, ఇంకా ధేనుకాసురుడు, ఎంతమంది రాక్షసులు అంటే అంతమంది రాక్షసులు ఇలా వస్తూనే ఉన్నారు, ఇలా చంపుతూనే ఉంటాడు కృష్ణుడు. సో ఇదంతా అసలు ఇతని సాధారణ బాలుడేనా లేకపోతే దేవాది దేవుడా, ఎవరై ఉంటారు ఈయన అసలు, మాకు అర్థం కావట్లేదు. చాలా డౌట్ వస్తుంది వాళ్ళకి, అర్థం కాలేదన్నమాట. అసలు ఏంటి ఇది, పోయి మనం నంద మహారాజుని అడుగుదాము అని చెప్పి నంద మహారాజు దగ్గరికి వెళ్తారు అందరూ. వెళ్ళి నంద మహారాజుని అడుగుతారనమాట. సో నంద మహారాజా, మాకు ఒక అనుమానం వస్తుంది, మాకు చూస్తే కృష్ణుడు ఎప్పుడు సాధారణ బాలుడు లాగానే అనిపిస్తాడు, మేము ఆయనతో ప్రేమగా ఉంటాం, ఆయన కూడా మాతో ప్రేమగా ఉంటాడు, కానీ ఈయన చేసే ఈ లీలలు చూస్తుంటే మాకు ఆశ్చర్యం వేస్తుంది, అసలు అర్థం కావడం లేదు, ఈయన సామాన్య బాలుడా లేకపోతే దేవుడా, భగవంతుడా, ఎలా అర్థం చేసుకోవాలి ఈయనను మేము అని చెప్పి నంద మహారాజుని అడుగుతారు. అప్పుడు నంద మహారాజు చెప్తారనమాట, మీరేం సంశయపడాల్సిన అవసరం లేదు, కృష్ణుడికి నామకరణం జరిగేటప్పుడు గర్గముని అని ఒక ముని ఆయన నామకరణం చేశారనమాట కృష్ణ బలరాములకి ఇద్దరికి కూడా. సో ఆ గర్గముని ఏం చెప్పారంటే భవిష్యవాణి చెప్పారు ఆయన ముందరే. ఆ ఒక్క నామకరణం జరిగినప్పుడు నెలల టైంలో నామకరణం జరిగింది కదా, పుట్టిన తర్వాత మేబీ 21 రోజుల లోపలే చేస్తారు. సో ఆ ఒక్క నామకరణం జరిగిన టైంలో గర్గముని ఏం చెప్పారంట అంటే, ఈ యొక్క ఈయన యొక్క పేరు కృష్ణుడు. కృష్ణుడు అంటే ఏంటంటే సర్వ ఆకర్షితుడు అనమాట, అందరినీ ఆకర్షించేవాడు ఆయన. ఒకటి ఆయన ఒక్క గుణము. తర్వాత ఆయన ఏంటంటే ఈ ఒక్క యుగంలో నీ పుత్రుడుగానే కాదు, అంటే వసుదేవుడి పుత్రుడుగానే కాదు, అంతకు ముందు కూడా ఆయన ఉన్నాడు, తర్వాత కూడా ఉంటాడు. ప్రతి యుగంలో కూడా ఆయన అవతరిస్తూనే ఉంటాడు. ఆయన నారాయణుడితో సమానమైన వాడు. సౌందర్యంలో కానీ, భక్త వాత్సల్యంలో కానీ, ఆయన యొక్క శక్తిలో కానీ ఆయన నారాయణుడితో సమానుడు అనేసి ఆయన చెప్తారనమాట ఆ గర్గముని. తర్వాత ఇంకా ఏం చెప్పుంటారంటే, ఈ యొక్క శ్రీకృష్ణుడే రాబోయే కాలంలో ఈ యొక్క గోకులంలో ఉన్న వ్రజవాసుల్ని, ఈ గోకులాన్ని చాలా చాలా కష్టాల నుండి రక్షిస్తారు. ఈయననే మీ అందరికీ రక్షకుడు, ఈయననే ఒక ప్రతినిధి, మీ అందరికీ లీడర్ అన్నట్టు చెప్తారనమాట. సో ఇవన్నీ నంద మహారాజా చెప్తారనమాట. ఇలా ఇలా గర్గముని భవిష్యవాణి చెప్పారు ముందరే, ఆయన నారాయణుడితో సమానంగా ఉంటారంట, శక్తిలో కానీ, బలంలో కానీ, ఒక సౌందర్యంలో కానీ, తర్వాత భక్త వాత్సల్యంలో కానీ, భక్తుల్ని రక్షించడంలో కూడా నారాయణుడు, మనకు తెలుసు కదా నారాయణుడు అంటే విష్ణువు. సో ఆయనతో సమానమైన శక్తి కలిగి ఉంటాడు, సేమ్ అంటే ఆయననే ఈయన అని ఇండైరెక్ట్ గా చెప్పారు ఆయన గర్గముని. సో ఇలా అంతా చెప్పారు. అందుకనే మన కృష్ణుడు సామాన్యుడు కాదు, ఆయన నారాయణుడితో సమానమని నేను కూడా అప్పటి నుంచే తెలుసుకున్నాను, ఆ తర్వాతే నాకు అర్థమైంది అనేసి నందమహారాజు చెప్తారు. అది విన్న తర్వాత ఇప్పుడు వీళ్ళందరికీ ఏమనిపించిందంటే, ఓహో కృష్ణుడు నారాయణుడికి ప్రతినిధి. అప్పటికి కూడా వాళ్ళు నారాయణుడి కృష్ణుడు అని అనుకోలేదు, నారాయణుడి యొక్క ప్రతినిధి అంటే నారాయణుడు ఒక ఆర్డర్ ఇస్తే పని చేస్తున్న ఒక లీడర్ అలా అని వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. చేసుకుని ఎలాగైతే ఏంటి మనల్ని రక్షిస్తాడు ఆయనే అని చెప్పారు కదా. సో ఆయన నారాయణుడి ప్రతినిధి కాబట్టి ఆయనకు, తర్వాత ఆయన తండ్రి అయిన నందమహారాజుకు వీళ్ళందరూ కూడా నమస్కరించి కృతజ్ఞతలు తెలియజేసుకొని ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఆ తర్వాత ఈ యొక్క ఇంద్రుడు ఏం చేస్తాడంటే, ఇలా ఇలా తప్పు చేశాను, నాకు చాలా, ఆయనకు చాలా సిగ్గు అవమానం అవుతుంది, చాలా సిగ్గు అనిపిస్తుంది అనమాట. ఈ గర్వంలో వచ్చేసి నేను ఎంత తప్పు చేశాను, నాకు పదవి ఇచ్చిన శ్రీకృష్ణుడినే నేను ఆయన పట్ల అపరాధం చేశాను, ఎంత తప్పు చేశాను నేను, ఇప్పుడు నేను క్షమాపణ కోరుకోవాలి అని అనుకుంటాడు. సరే వెళ్లే ముందర ఏం చేస్తాడంటే బ్రహ్మని కలుస్తారనమాట. బ్రహ్మని కలిస్తే బ్రహ్మ ఏం చెప్తారంటే, నువ్వు నీతో పాటు సురభి గోవును తీసుకొని వెళ్ళు అని చెప్తారు. సో మన గోలోక బృందావనంలో ఉంటాయన్నమాట సురభి ఆవులు. అవి ఎలాంటి ఆవులంటే అన్లిమిటెడ్ గా పాలిస్తాయి అన్నమాట. ఇప్పుడు మన మామూలుగా గోవులను పెంచుకుంటే ఏదో 5 లీటర్లు, 3 లీటర్లు, 2 లీటర్లు లిమిటెడ్ గా పాలిస్తాయి అవి.
కానీ ఆ గోలోక బృందావనంలో ఉండే సురభి ఆవులు ఎలా ఉంటాయంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పాలు ఇస్తూనే ఉంటాయి అన్నమాట. వాటి దగ్గర ఇంకా పాలు అయిపోతాయి అనే ఒక క్వశ్చనే లేదు, నిరంతరం పాలు ఇచ్చేస్తాయి అవి. అవి సురభి గోవులు అన్నమాట. సో అలా నువ్వు నీతో పాటు సురభి గోవును తీసుకొని వెళ్ళు అని చెప్తారు. సరే అని చెప్పి నెక్స్ట్ చూపిస్తాను, నీకు పిక్చర్ చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇక్కడ సురభి గోవు, ఇక్కడ ఇంద్రుడు. తర్వాత తన ఐరావతంను కూడా తీసుకొని వస్తాడు తనతో పాటు వస్తూ వస్తూ. సో ఇది కృష్ణుడు అన్నమాట. కృష్ణుడు ఏం చేస్తాడంటే ఆయన ముందే అనుకుంటారనమాట, ఇప్పటికే చాలా సిగ్గుతో అవమానపడుతున్నాడు ఇంద్రుడు కాబట్టి అందరి ముందర క్షమాపణ కోరుకుంటే ఆయనకి ఇంకా అవమానం అనిపిస్తుంది. కాబట్టి ఏకాంతమైన ప్లేస్లో నేను వెళ్తాను ఆయనకు అవైలబుల్గా ఉండడానికి అని చెప్పి ఆ గోవర్ధన పర్వతంకి ఒక సైడ్ కార్నర్లో ఒక చోట కూర్చొని ఉంటారు కృష్ణుడు. సో అక్కడికి ఇంద్రుడు ఈ సురభి గోవుని తీసుకొని అలాగే ఈ యొక్క ఐరావతంని తనతో పాటు తీసుకొని వెళ్తారనమాట. ఈ సురభి గోవేమో కృష్ణుణ్ణి చూడబోతున్నానని చాలా ఆనందంతో వస్తుంది. కానీ ఇంద్రుడికి లోపల భయం వస్తుందన్నమాట. నేను చాలా తప్పు చేశాను కదా, తప్పు చేశాను తర్వాత భయం అనేది వచ్చేస్తుంది ఖచ్చితంగా. సో ఆయనకి భయం వేస్తుంది, ఇప్పుడు కృష్ణుడు ఏం చేస్తారో. మళ్ళీ ఆయనకి ఇంకా పదవి మీద ఒక వ్యామోహం అలానే ఉంది. తప్పు చేశానని తెలుసుకున్నాడు, కానీ ఇప్పుడు నా పదవి తీసేస్తారేమో కృష్ణుడు అనే ఒక భావన ఉంది లోపల. భయం కూడా ఉంది, భగవంతుడి పట్ల అపరాధం చేశాను కదా, నాకు ఎటువంటి శిక్ష విధిస్తారో భగవంతుడు అనే ఒక భయం కూడా ఉందన్నమాట. సో వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ప్రార్థనలు అర్పించారు. భగవంతుడా, మీరు దేవాది దేవుడు, నా ఒక ఈ మిథ్యా అహంకారం ఏదైతే ఉందో ఆ మిథ్యా అహంకారంలోకి వచ్చేసి నేనే సుప్రీం కంట్రోలర్ని, అంటే అందరికీ ప్రతినిధి నేనే, అందరికీ ఏమంటారు దేవాది దేవుణ్ణి నేనే, అందరినీ కంట్రోల్ చేసేది నేనే, అందరూ నా అధీనంలోనే ఉన్నారు అని నేను అనుకున్నాను. కానీ అది చాలా తప్పు. మీరే నాకు పదవినిచ్చారు, మీరే నాకు ఆ ఒక్క ఐశ్వర్యాన్ని ఇచ్చారు, ఆ ఒక్క దేవతల రాజు పదవి ఏదైతే ఉందో అది కూడా ఇచ్చారు. ఆ విషయం నేను మర్చిపోయాను, అహంకారంలో వచ్చేసి చాలా తప్పు చేశాను, దానికి నేను సిగ్గుపడుతున్నాను, దయచేసి మీరు నన్ను క్షమించాలి అని చెప్పి ప్రార్థనలు అర్పిస్తారు. ఆ టైంకి ఆ దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు వీళ్ళందరూ కూడా అక్కడ వస్తారనమాట. చుట్టుపక్కల వాళ్ళంతా పూల వర్షం కురిపిస్తుంటారు కృష్ణుడి పైన. అండ్ ఇక్కడ ఏమవుతుందంటే ఈ సురభి గోవు ఏం చేస్తుందంటే తన నుండి వచ్చే పాలతో కృష్ణుడికి అభిషేకం చేస్తుందన్నమాట.
ఆ తర్వాత ఈ ఐరావతంకి చెప్పి ఇంద్రుడు ఆకాశం నుంచి గంగను తీసుకొని ఆ గంగతో కూడా భగవంతుడికి అభిషేకం చేయిస్తారనమాట. సో ఆ రకంగా ఆ అభిషేకం చేస్తూ ప్రార్థనలు అర్పిస్తూ క్షమాపణ అనేది చెప్పుకుంటారు. చెప్పుకున్న తర్వాత ఈ దేవీ దేవతలందరూ కూడా ఆ పూల వర్షం కురిపిస్తారు. తర్వాత ఎవరి మటుకు వాళ్ళు అందరూ వెళ్ళిపోతారనమాట. వాళ్ళు కూడా భగవంతుడికి నమస్కారాలు అర్పించి వెళ్ళిపోతారు. సో ఆ తర్వాత ఏమవుతుందంటే ఈ భగవంతుడు ఇంద్రుడితో మాట్లాడతారనమాట. ఇంద్ర, నేను నీ ప్రార్థనలకు సంతృప్తి చెందాను ఇప్పుడు నేను. అలాగే నీ యొక్క గర్వం చూసే నేను నీ గర్వం అణచాలనే నేను కావాలనే గోవర్ధన ఒక పూజ అనేది చేయించాను. ఇదంతా నా ఒక్క ప్లాన్ వల్లనే జరిగింది. సో ఈ రకంగా నీ ఇప్పుడు గర్వం అణిగిపోయింది. ఇప్పటి నుంచి నువ్వు జాగ్రత్తగా మసలుకో. ఇక ముందు స్వర్గాధిపతివై మళ్ళీ కంటిన్యూ చేసుకో, నీ పని నువ్వేదో కరెక్ట్గా చేసుకో, కానీ అహంకారం మాత్రం నీలో రాకూడదు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్తారనమాట భగవంతుడు. సో ఇంద్రుడు కూడా సరే అని చెప్పి ఆయన మటుకు ఆయన ఆ సురభి గోవుని తర్వాత ఈ యొక్క ఐరావతంని తీసుకొని వెళ్ళిపోతారు. అలాగే ఈయన అభిషేకం చేసేటప్పుడు భగవంతుడికి ఒక పేరు కూడా ఇస్తారనమాట. గోవిందుడు అనే పేరు ఇంద్రుడే పెట్టారు. ఆ పేరు ఇంద్రుడిచ్చారనమాట భగవంతుడికి. ఎందుకు అనంటే గో అంటే ఆవు అని చెప్పాను, ఒక అర్థం ఆవు అని, ఇంకొక అర్థం వచ్చేసి ఇంద్రియాలన్నమాట. మన ఇంద్రియాలే పంచేంద్రియాలు ఉన్నాయి కదా, సో వాటిని కూడా గో అని అంటారు. సో ఇప్పుడు గోవిందుడు అనంటే గోవులకు ఆనందం కలిగించేవాడు, అలాగే మన ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటిని సంతృప్తి పరిచేవాడు అనమాట. ఇప్పుడు చూడండి, మామూలుగా అయితే మన ఇంద్రియాలు మనం ఎంత ఇంద్రియ తృప్తి చేసినా కూడా అవి ఎప్పుడు కూడా సాటిస్ఫై అవ్వవు. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏమో తినాలి, ఇంకేదో చూడాలి, ఇంకేదో వాసన చూడాలి, ఇంకేదో వినాలి, ఇంకేదో టచ్ చేయాలి, ఇట్లాంటి ఈ ఇంద్రియ తృప్తి అనేది ఎంత చేసినా కూడా మనకి సంతృప్తి అనేది రాదు. ఎప్పుడైతే ఆ ఇంద్రియాలని మనం భగవంతుడి యొక్క సేవలో గనక అర్పిస్తామో అప్పుడే మనకు ఆ ఒక సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది మనకి. సో అందుకనే మన ఇంద్రియాలకి కూడా ఆనందం కలిగించేవాడు ఆయన, అలాగే గోవులకి కూడా ఆనందం కలిగించేవాడు కాబట్టి గోవిందుడు అని ఆయనకు ఒక పేరు ఇచ్చారనమాట. సో అప్పటి నుంచి ఆ పేరు భగవంతుడికి ఎన్నో పేర్లున్నాయి, అందులో గోవిందుడు అనే పేరు మాత్రం ఇంద్రుడే ఇచ్చారు. ఆయన ప్రార్థనలు అర్పించి అభిషేకం చేసి అదంతా అయిన తర్వాత ఆయన ఆ పేరు ఇచ్చారనమాట. సో ఆ రకంగా ఆయన ఆయన యొక్క స్వర్గానికి వెళ్ళిపోతారు. సురభి గోవు అట్లే గోలోక వృందావనంకి వెళ్ళిపోతుంది. ఇంకా ఎక్కువ ఐరావతము ఇంద్రుడితో పాటు వెళ్ళిపోతుంది. సో ఈ రకంగా ఈ లీల అనేది ఇక్కడ కంప్లీట్ అవుతుంది. సో ఈ యొక్క లీల నుంచి మనమేం నేర్చుకోవాలంటే, ఒకటి, వైష్ణవుల పట్ల కానీ భగవంతుడి పట్ల కానీ మనము అపరాధం అనేది చేసుకోకూడదు. అహంకారం అనేది ఎప్పుడు కూడా రాకూడదు. ఈ అహంకారం అనేది మనల్ని సర్వనాశనం చేస్తుంది, అది గుర్తుంచుకోవాలి. తర్వాత తోటి భక్తుల పట్ల ఎవరైనా ఒకరు ఎదుగుతున్నప్పుడు, తర్వాత ఆ భక్తులు ఎవరైనా సేవ చేస్తున్నప్పుడు వారిని మనం ప్రోత్సహించాలి, అభినందించాలి, అంతే తప్ప వాళ్ళకి కీడు చేయాలని, చెడు చేయాలని మనం ఎప్పుడు కోరుకోకూడదు. అలాగే వ్రజవాసులు, గోపికలు వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే భగవంతుడి పైన వాళ్ళకున్న శుద్ధమైన ప్రేమ, అది మనం నేర్చుకోవాలి వాళ్ళ నుంచి. నిస్వార్థమైన ఒక ప్రేమ. భగవంతుడి నుంచి వాళ్ళు ఏది ఆశించట్లేదు. పైగా కష్టాలు వచ్చినా కూడా భగవంతుని వదలట్లేదు. అది మనం నేర్చుకోవాలి. మనకు ఒక చిన్న కష్టం వస్తేనే మనం భగవంతుణ్ణి మర్చిపోతాము, వదిలేస్తాము. అలా జరుగుతుంది కదా ఒక్కొక్కసారి. చాలా కష్టాలు వచ్చినప్పుడు మనము భగవంతుణ్ణి ఏదో ఒకటి అంటే కోరుకుంటాము. అది తీరకపోతే ఏమవుతుందంటే, ఇప్పుడు నాకు ఆ కోరిక తీర్చలేదు కాబట్టి నేను ఇప్పుడు భగవంతుణ్ణి ఇంకా పూజించను, వదిలేస్తాను. అట్లా చాలా మంది చేస్తారు. అది చాలా పెద్ద తప్పు. భగవంతుడికి తెలుసు మనకి ఏది మంచిదో ఏది మంచిది కాదో. దాన్ని బట్టి ఆయన ఇవ్వాలో ఇవ్వకూడదో ఆయన డిసైడ్ చేస్తారు. కాబట్టి భగవంతుణ్ణి మనం ఎప్పుడు వదులుకోకూడదు. అదే ఒక నిజమైన స్వచ్ఛమైన ప్రేమకు నిర్వచనం ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా వాళ్ళ నుంచి మనకు చెడు జరుగుతున్నా, వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడుతున్నా, ఎటువంటి ఒక అపార్థాలు వచ్చినా కూడా వాళ్ళను వదలకూడదు మనం. వాళ్ళని వదలకపోతే అప్పుడు అది నిజమైన స్వచ్ఛమైన ప్రేమ అన్నమాట, శుద్ధమైన ప్రేమ. అదే వ్రజవాసుల దగ్గర ఉంది. భగవంతుడు వాళ్లకు ఆ ఉన్నప్పుడు ఆ గోకులంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా కృష్ణుణ్ణి మాత్రం వదలలేదు వాళ్ళు. ఎప్పుడు కూడా కృష్ణుడి గురించి అనుకోలేదు, ఈ కృష్ణుడు ఉండడం వల్లే మాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, కృష్ణుణ్ణి పంపించేసేద్దాం ఈ వృందావనం నుంచి, అలా ఎప్పుడు అనుకోలేదు. కారణం ఏంటంటే వాళ్లకున్నది విశుద్ధమైన ప్రేమ. సో అలాంటి ప్రేమను మనం భగవంతుడి మీద పెంచుకోవడానికి ప్రయత్నించాలి. భగవంతుడు మన యోగక్షేమాలు ఎప్పుడు చూసుకుంటారు. ఆయన సైడ్ మనము ఒక అడుగు వేస్తే ఆయన మన సైడ్ 100 అడుగులు వేయడానికి రెడీగా ఉన్నారు. కానీ మనమే వేయట్లేదు, ఆ ఒక్క అడుగు వేయడానికి కూడా సంకోచిస్తున్నాం.
సో అందువల్ల మనము ఏం గుర్తుంచుకోవాలి అంటే భగవంతుడిని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఆ ఉన్న పరిస్థితుల్లో భగవంతుడికి నేను ఎంత మాత్రం సేవ చేయగలను అంత చేయాలి. అది మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. సో ఈ లీల నుంచి ఈ విషయాలు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి. సో మనం ఇక్కడ విరామం తీసుకుంటాము. గ్రంథరా శ్రీమద్ భాగవతం की జై, గోవర్ధన్ లీలా की జై, శ్రీల ప్రభుపాద్ की జై, శ్రీ కృష్ణ భగవాన్ की జై.
జై. జై.
జై.
జై.